Welcome to B R K News. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ plastic surgeon doctor Varnika J P గారు. వారితో స్పెషల్ చిట్చాట్. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
బాగున్నారా మ్యామ్?
బాగున్నాను.
ఎస్ మ్యామ్, జనరల్గా ఇప్పుడు ప్యూబర్టీ, ఎర్లీ ప్యూబర్టీ అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము.
అవునండి.
అప్పుడే బ్రెస్ట్ పెరగడం అనేది కూడా చూస్తూ ఉన్నాము.
అవును.
అంటే ఏ ఏజ్లో అసలు ఈ ప్యూబర్టీ అనేది స్టార్ట్ అవుతుంది, ఏ ఏజ్లో ఇలాంటి బ్రెస్ట్ పెరగడం అనేది మనం జనరల్గా ఇప్పుడు అదే గైడ్ లైన్స్ అట్లా ఉంటుంది కదా, చూస్తాము.
అవునవును. అవునండి. సో నార్మల్గా అయితే గైడ్ లైన్స్ ప్రకారం ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అని చెప్తామండి.
ఉమ్.
దానికంటే ముందు ఏమొచ్చినా కానీ దాన్ని అర్లీ మెనార్కీ అని చెప్తాం.
ఉమ్. ఉమ్.
సో ముందు మీరు చూస్తే ఇప్పుడు ఎవరిదైనా మదర్కి మెనార్కీ ఏ టైంకి వచ్చింది, థర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి అంటే జనరల్గా వాళ్ళ పిల్లలకి కూడా అరౌండ్ that టైమే రావాలి.
ఉమ్. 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 ఉమ్.
కానీ రాను రాను in the last five ten years ఏమవుతుందంటే ఈ ఏజ్ చాలా అర్లీకి షిఫ్ట్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
కొన్ని కొన్నిసార్లు మీరు టెన్ ఇయర్స్కి కూడా పీరియడ్స్ వచ్చేసాయి, బ్రెస్ట్ డెవలప్మెంట్ అవుతుంది అన్నట్టు వింటారనమాట.
ఉమ్. ఉమ్.
సో ఇవన్నీ ఎందుకు అంటే ఇప్పుడు మనం ఉన్న ఎన్వైర్న్మెంట్లో పొల్యూషన్ పెరిగిపోయింది, పిల్లలు తినే ఫుడ్లో కంటామినేషన్ చాలా ఎక్కువ అయిపోయింది, వాళ్ళకి స్ట్రెస్ మూలంచి హార్మోనల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి.
ఉమ్. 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 ఉమ్.
సో ఈ కారణం వల్ల బ్రెస్ట్ డెవలప్మెంట్ అనేది చాలా మందికి ఎక్కువ కూడా వస్తుంది, కొంతమందికి అసలు రావట్లే కూడా.
ఉమ్. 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 ఇప్పుడు ఆ, ఆ, ఇప్పుడు దీన్ని ఎర్లీ ప్యూబర్టీని మనం ముందుగానే గుర్తించవచ్చు.
అవునండి, యా, ఎస్ ఎస్
లక్షణాలు కనిపిస్తాయి, గుర్తించవచ్చు, మనం దాన్ని పోస్ట్పోన్ చేయొచ్చా?
మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి.
ఉమ్.
సో వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తారు, అంటే ఇది నార్మలా లేదంటే దీనికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అంటే హార్మోనల్ ఇష్యూస్ మూలాంచి వస్తుందా, పీరియడ్ ప్రాబ్లమ్స్ మూలాంచి వస్తుందా.
ఉమ్. ఉమ్.
సో హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయి అంటే అప్పుడు వాళ్ళు దానికి ఏమైనా ట్రీట్మెంట్ ఇస్తారు.
ఉమ్.
లేదు because of environmental factors వస్తుంది అండ్ పిల్లలకి దాంతో ఇష్యూ లేదు అంటే జనరల్గా సివియర్ ట్రీట్మెంట్ అనేది ఏం చేయమన్నమాట.
ఉమ్. ఓకే, ఇప్పుడు బ్రెస్ట్ సైజ్ అనేది దానికి ఏమైనా మెజర్ ఉంటుందా మ్యామ్? ఇలానే ఉండాలి, ఇంతనే ఉండాలి హెల్దీ అంటే అట్లా?
సో అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నా, సినిమాస్లో చూస్తున్నా అందరూ ఎట్లా చెప్పారంటే ఒక టైప్ ఆఫ్ బ్రెస్ట్ ఉంటేనే ఆ ఆడిది అందంగా ఉంటుంది, లేకపోతే లేదు అని.
ఉమ్. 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 ఉమ్.
కానీ నేను చెప్తున్నాను that is a myth, that is not correct.
ఉమ్.
ఎందుకంటే ఒక రైట్ బ్రెస్ట్ సైజ్ లేదంటే బెస్ట్ బ్రెస్ట్ సైజ్ అనేది ఉండదు.
ఉమ్. ఉమ్.
ఎవరికైనా వాళ్ళ హైట్ మూలాంచి, జెనెటిక్స్ మూలాంచి, వాళ్ళ ఉన్న అంటే ఎట్లా గ్రో అప్ అవుతున్నారో దాని మూలాంచి వాళ్ళ బ్రెస్ట్ సైజ్ వస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
So it is not compulsory that అందరికీ ఒకే type of breast size, breast height ఇలా ఉండాలి అని.
um. ఓకే, అయితే ఇప్పుడు బ్రెస్ట్ సైజ్ తక్కువగా ఉందని చాలా మంది దాన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి రకరకాల పద్ధతులు అవలంబిస్తూ ఉన్నారు.
డెఫినెట్. అవును.
సో అప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి? బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ చేసుకోవడం అవసరమా?
ఒకవేళ ఇంక్రీజ్ చే చేసిన తర్వాత ఏమైనా కాంప్లికేషన్స్ వస్తాయా? పూర్తి వివరాలు.
సో ఇప్పుడు బ్రెస్ట్ సైజ్ అనేది as I said gradually over a period of time me hormones బట్టి మీ ప్రెగ్నెన్సీని బట్టి పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి అన్నమాట.
Mm. ఉమ్. ఉమ్.
సో ఎవరికైనా బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ చేయించుకోవాలి అంటే first of all concern doctor దగ్గరికి వెళ్ళాలి.
Mm.
సో ఖచ్చితంగా మీరు ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి రావాలి.
ఉమ్.
Because surgical కాకుండా బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ అనేది అవ్వడం చాలా కష్టం.
ఉమ్.
ఇప్పుడు మీరు మార్కెట్లో చాలా మటుకు యాడ్స్ చూస్తూ ఉంటారు, ఇట్లా ఆయిల్స్ ఉన్నాయి, లేదు అంటే మీరు ఈ బ్రా వేసుకోండి దీంతో పెరుగుతుంది, లేదంటే ఇట్లా ఎక్సర్సైజ్ చేయండి, మా జిమ్ జాయిన్ అయితే మేము ఒక వన్ మంత్లో ఇలా పెంచేస్తామని.
అవును. Mm. Mm. ఉమ్. ఉమ్.
అవన్నీ ఏమీ పనిచేయవు.
ఉమ్.
Because మన బ్రెస్ట్కి జనరల్గా టూ టిష్యూస్ ఉంటాయి, ఫ్యాట్ టిష్యూ ఒకటి, బ్రెస్ట్ టిష్యూ ఒకటి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఓన్లీ హార్మోన్స్ ద్వారానే పెరుగుతాయి. సో మీరు ఆ టాబ్లెట్స్ తీసుకుని బ్రెస్ట్ సైజ్ పెరుగుతుందంటే they are giving hormonal tablets.
ఉమ్. ఉమ్.
అవి ఇప్పుడు హార్మోనల్ టాబ్లెట్ తీసుకున్నారంటే బాడీలో అన్ని ఆర్గన్స్ మీద వర్క్ చేస్తాయి కదా, బ్రెస్ట్ ఒక్కటి దాని మీద కాదు.
ఉమ్. ఉమ్.
సో అలాంటప్పుడు you land up in complications like liver failure, kidney failure ఇవన్నీ అన్నమాట.
ఉమ్.
సో ఎప్పుడైనా బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ చేయాలి అంటే దానికి ఓన్లీ త్రూ సర్జరీయే చేయడం అవుతుంది అనమాట.
ఉమ్. సర్జరీ అంటే?
సో సర్జరీలో కూడా మీకు ఎట్లా ఉంటాయంటే నంబర్ వన్ బ్రెస్ట్ ఇంప్లాంట్స్, అది అందరికీ తెలిసిందే.
ఉమ్. ఉమ్.
నంబర్ టూ ఫ్యాట్ ఫిల్లింగ్ అంటాం.
ఉమ్.
సో మీ ఓన్ బాడీ నుంచి ఫ్యాట్ తీసుకుని దాన్ని లిక్విఫై చేసి ప్రాసెస్ చేస్తాం అనమాట.
ఉమ్. ఉమ్.
ప్రాసెస్ చేసి దాన్ని బ్రెస్ట్లోకి మేము ఫిల్ చేస్తాము.
ఉమ్.
సో ఈ రెండిటితోటే మీకు హైట్ అండ్ వాల్యూమ్ వస్తుంది.
ఓకే. అసలు స్ట్రక్చర్ ఇట్లా ఉండాలి లేదా న- ఈ- ఇది ఈ పొజిషన్లో ఉండాలి అట్లా ఏమైనా ఉంటుందా? ఇప్పుడు సాగింగ్ బ్రెస్ట్ అంటారు చాలా మంది, దానికోసం చాలా చాలా స- మ- బాధపడుతూ ఉంటారు, చాలా మసాజ్లు అవి చే- చేస్తూ ఉంటారు, oils రాస్తూ ఉంటారు.
అవునండి, yeah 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 yes yes
అట్లా ఉంటుందా మ్యామ్? అది టిష్యూ కదా, అది ఫాల్ అవుతూనే ఉంటుంది కదా.
అవును. సో ఇప్పుడు మనం ఏజ్ అవుతున్న కొద్దీ గ్రావిటీ మూలాంచి, హార్మోన్స్ మూలాంచి బ్రెస్ట్ అనేది ఎప్పుడు ఆ సేమ్ స్టేజ్లో ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీకు ఆబ్వియస్లీ పోస్ట్ ప్రెగ్నెన్సీ అయినా లేదంటే హార్మోన్స్ మూలాంచి అవి కిందకి వెళ్తాయి.
ఉమ్.
So what we have to understand is అది ఎప్పుడు అబ్నార్మల్ అవుతుంది.
ఉమ్.
సో నార్మల్గా బ్రెస్ట్ కాస్త కిందకి దిగింది అంటే సరే, కానీ టోసిస్ అంటాం, అంటే బ్రెస్ట్ టిష్యూ మొత్తానికి కిందకు వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అప్పుడు పేషెంట్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయి అనుకోండి, అంటే బ్యాక్ ఏక్ వస్తుంది, నెక్ పెయిన్ వస్తుంది, అవి కిందకు వస్తున్నాయి అంటే ఆ బ్రెస్ట్ కింద స్వెట్టింగ్ ఎక్కువ వచ్చి ఇన్ఫెక్షన్స్ లాగా రావడము, లేదంటే బట్టలు వేసుకుంటున్నప్పుడు ఇబ్బందిగా ఉండడం, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎవరైనా వచ్చారంటే అలాంటి వాళ్ళకి మేము breast reduction and breast lift అనేది చెప్తామన్నమాట.
ఉమ్. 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 ఉమ్.
లేదంటే నార్మల్గా ఉంది, మీకు బ్రెస్ట్కి అంత ఇష్యూస్ లేవు, కాస్త ఫాల్ ఉంది అంటే జస్ట్ ఒక సపోర్టివ్ బ్రా వేసుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఓకే. హెవీగా ఉంటే రిడక్షన్ అనేది కంపల్సరీగా అవసరం.
యా.
కాంప్లికేషన్స్ వస్తాయి కాబట్టి.
అవును.
హ్మ్.
యా.
ఓకే. సో తగ్గించుకున్నాక వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చా?
డెఫినెట్లీ అండి.
ఆ.
ఎందుకంటే మనం సర్జరీ చేశాక టిష్యూని ఎక్కువ డిస్టర్బ్ చేయము.
హ్మ్.
జస్ట్ అన్నెసెసరీ ఎక్సెస్ టిష్యూ ఏముందో అది తీస్తామన్నమాట. సో పోస్ట్ సర్జరీ జనరలీ వాళ్ళకి కొన్ని ప్రోటోకాల్స్ చెప్తాము. అంటే మీరు టైట్ బ్రెస్ట్ బ్రా వేసుకోవాలి సపోర్ట్ కోసము. తర్వాత ఏమో ప్రెగ్నెన్సీ అవన్నీ అప్పుడు ఒకసారి మా దగ్గరికి వచ్చి కలవమంటాము.
హ్మ్.
సో అలాంటప్పుడు వాళ్ళు అవి ఫాలో చేస్తే most of the time they will lead a normal life only.
Okay. చాలా మంది టైట్ బ్రాస్ వేసుకుంటూ ఉంటారు కదా మ్యామ్, అది ఏమైనా హార్మ్ చేస్తుందా?
అవును. డెఫినెట్లీ అండి.
ఆ.
కరెక్ట్ సైజ్ బ్రా వేసుకోవడం అనేది it is very important.
హ్మ్. హ్మ్.
చాలా మంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఒక చిన్న సైజ్ బ్రా వేసుకుంటే బ్రెస్ట్ ఇంకా పెద్దగా కనిపిస్తాయి.
హ్మ్.
లేదు అంటే కొంతమందికి టైట్ గా బాగా అనిపించట్లేదు అంటే ఒక టూ సైజెస్ లూజ్ బ్రా వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో మనం లూజ్ అయినా మరీ టైట్ అయినా బ్రా వేసుకుంటే బ్రెస్ట్ టిష్యూకి హార్మ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బ్రెస్ట్ టిష్యూకి సపోర్ట్ కరెక్ట్ గా లేదు అంటే దానికి తర్వాత మీకు ఫ్యూచర్ లో కాంప్లికేషన్స్ వస్తాయి.
హ్మ్.
ఇమీడియట్ గా ప్రాబ్లమ్స్ ఉండవు, బట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత అప్పుడు మీకు ఇష్యూస్ వస్తాయి అన్నమాట.
హ్మ్. ఓకే. సో ఇప్పుడు తల్లుల్లో ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి ఇ- ఇలాంటి వీటి వీ- వీటి ద్వారా? అంటే మిల్క్ ఇవ్వడము, మిల్క్ ఆపేయడము ఇట్లా చూస్తూ ఉంటాం కదా, ఎట్లా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ చూస్తాం మనం?
అవును. సో మీకు లాక్టేషన్ అనేది it depends on your genetics అండి.
Mm. హ్మ్.
అండ్ మీకు ఆ ప్రెగ్నెన్సీలో హార్మోన్స్ ఎలా ఉన్నాయి దాన్ని బట్టి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఒక ప్రెగ్నెన్సీలో మీకు మిల్క్ కరెక్ట్ గా వచ్చింది ఒక పేషెంట్ కి అంటే కంపల్సరీ కాదు that next ప్రెగ్నెన్సీలో కూడా అలానే ఉంటుంది అని.
హ్మ్.
సో ఇదంతా కూడా ఆ బ్రెస్ట్ టిష్యూ, బ్రెస్ట్ హార్మోన్స్ ఎలా ఉన్నాయో దాన్ని బట్టి ఉంటాయి.
హ్మ్.
సో ఇప్పుడు మీరు బయటకు వెళ్ళి అన్నెసెసరీగా ఇట్లాగ ఏమైనా ఆయిల్స్, మసాజెస్ ఇవన్నీ తీసుకున్నారు అంటే ఆ బ్రెస్ట్ టిష్యూ ఇంజ్యూర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో మీకు అప్పుడు తెలియకపోయినా ఇలా ప్రెగ్నెన్సీ, లాక్టేషన్ అయినప్పుడు ఆ ఎఫెక్ట్ మూలాంచి మీకు మిల్క్ తగ్గిపోవడము, లేదంటే బ్రెస్ట్ లో ఇన్ఫెక్షన్స్ రావడము, బ్రెస్ట్ వాచిపోవడము ఇట్లాంటివి అవుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 ఇంకా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి అసలు వీటికి?
సో బ్రెస్ట్ టిష్యూలో ఏమవుతుంది అంటే మనం లాక్టేషన్ అనే టైంలో బేబీ మిల్క్ సక్ చేస్తూ ఉంటుంది కనుక బేబీ నోట్లో ఉన్న ఆర్గానిజమ్స్ ఏముంటాయో అవి లోపలికి వెళ్తాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సో బ్రెస్ట్ మిల్క్ సరిగ్గా బయటికి రాలేదు అంటే అలాంటప్పుడు మీకు పస్ వచ్చి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఇంకా జనరల్‌గా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి? అంటే ఆహ్, ఈ మదర్‌హుడ్‌లో కాకుండా నార్మల్‌గా.
సో నార్మల్గా పెద్దగా బ్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడము ఇట్లాంటివి బాగా జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎక్కువ స్వెట్టింగ్ వచ్చినప్పుడు మీకు అలాంటి ఏరియాలో ఆర్గానిజమ్స్ చాలా తొందరగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి మీకు చిన్న చిన్న వైట్ స్పాట్స్ లాగా రావడము, లేదు అంటే నిప్పుల చుట్టూ ఏమైనా కాస్త అక్కడ బంప్స్ లాగా రావడము, నిప్పుల నుంచి డిశ్చార్జ్ రావడము, ఏమైనా వైట్ ఇష్యూ ఇట్లాంటివి వస్తే These are the infections అన్నమాట.
హ్మ్. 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 ఓకే, అంటే పేషెంట్స్ ఎలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు మీ దగ్గరికి ఇలాంటి ఇష్యూస్తోని?
సో మా దగ్గర మోస్ట్లీ వచ్చే వాళ్ళు టూ టైప్స్ ఉంటారండి.
ఉమ్.
ఐదర్ బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ చేయించుకోవాల్సిన వాళ్ళు, లేదు అంటే బ్రెస్ట్ సైజ్ తగ్గించుకునే వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇంకొక థర్డ్ వెరైటీ వాళ్ళు ఎవరు వస్తూ ఉంటారంటే, ఇప్పుడు మీరు చాలా మంది చూస్తారు, మనం బ్రెస్ట్ ఈ బ్రాస్ అవన్నీ వేసుకుంటే సైడ్ నుంచి మనకి టిష్యూ కనిపిస్తోంది ఇట్లా అని.
ఉమ్. ఉమ్. ఆ.
సో కొంతమందికి అది ఫ్యాట్ అవ్వచ్చు, కానీ చాలా మందికి ఏంటి అంటే అది యాక్సెసరీ బ్రెస్ట్ అని అంటాం అనమాట.
ఉమ్.
సో అది చాలా మందికి అవేర్నెస్ ఉండదు.
ఉమ్.
ఇప్పుడు మన నార్మల్ బ్రెస్ట్ టిష్యూయే కాకుండా ఆర్మ్స్ దగ్గర కూడా కొంతమందికి ఎక్స్ట్రా బ్రెస్ట్ టిష్యూ ఉంటుంది.
ఉమ్.
సో అలాంటి వాళ్ళలో లాక్టేషన్ చేసినప్పుడు, అంటే పిల్లలకి పాలు ఇచ్చినప్పుడు, ప్రెగ్నెన్సీ అయినప్పుడు ఆ ఏరియా కూడా పెద్దగా అయ్యి గట్టిగా అయిపోతుంది అనమాట.
ఉమ్.
సో ఇప్పుడు నార్మల్ ఫ్యాట్ అనుకోండి, మీరు ప్రెగ్నెన్సీలో అది ఎక్కువ అయ్యి ప్రెగ్నెన్సీ అయిపోయాక తగ్గిపోతుంది.
ఉమ్.
కానీ ఇలా యాక్సెసరీ బ్రెస్ట్ టిష్యూ ఉన్న వాళ్ళకి ఒకసారి ప్రెగ్నెన్సీలో అది పెరిగాక గట్టిగా అయిపోయి అది మళ్ళీ దగ్గర కిందకి రాదు.
ఓకే.
సో అలాంటి వాళ్ళల్లో ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయ్యి అక్కడ కాస్త పస్గా ఫామ్ అవడము, లేదు అంటే అక్కడ ఉన్న స్కిన్ హార్డ్ అయిపోవడము, టిష్యూ హార్డ్ అయిపోవడము అట్లా ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
సో
ఇప్పుడు ఈ ఇప్పుడు క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్ అయ్యాక కూడా ఒక బ్రెస్ట్ తీసేయడమా అట్లా చేస్తూ ఉంటారు కదా మ్యామ్, అలాంటి వాళ్ళకి కూడా ట్రీట్మెంట్ చేస్తారా?
అవును అవును Yeah definitely.
ఉమ్.
So ఇప్పుడు మీకు ఎవరైనా పేషెంట్కి క్యాన్సర్ వచ్చి బ్రెస్ట్ తీసేయాలి టోటల్గా అంటే దానికి రీకన్స్ట్రక్టివ్ సర్జరీ అనేది చేస్తామన్నమాట మేము.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆ రీకన్స్ట్రక్టివ్ సర్జరీలో కూడా మళ్ళీ ఆప్షన్స్ ఉంటాయి.
ఉమ్.
ఒకటి వాళ్ళ ఓన్ టిష్యూ ఉంటుంది, ఆ ఓన్ టిష్యూని పెట్టచ్చు.
ఉమ్.
సో అది కడుపు నుంచేనా, బ్యాక్ నుంచేనా, లేదంటే వేరే చోట ఎక్కడైనా తొడ నుంచేనా అట్లా తీసి దాన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తాం.
ఉమ్. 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 ఉమ్.
లేదు వాళ్ళకి కాస్త ఎక్కువ హైట్ కావాలి, న్యాచురల్ బ్రెస్ట్ లాగా కాస్త ఎక్కువ పెద్దగా కావాలి అంటే అలాంటి వాళ్ళలో ఇంప్లాంట్స్ పెడతాం అన్నమాట.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ దీనికి సంబంధించి కూడా చాలా క్లినిక్స్ ఉన్నాయి.
అవును.
ఆ- అక్కడ దానికి ఇప్పుడు ఈ బ్రెస్ట్కి సంబంధించి లిఫ్ట్ చేస్తాము, లిఫ్టింగ్ ఉంది మా దగ్గర, సర్జరీస్ ఉన్నాయి అంటే వాళ్ళు ఏ డాక్టర్స్ అయితే దీన్ని చెయ్యాలి అసలు?
అసలు బ్రెస్ట్ రిలేటెడ్ది ఓన్లీ మీకు ఇలాగా పెద్దగా చేయాలి తక్కువ చేయాలంటే only plastic surgeon should see.
ఉమ్. ఉమ్.
మీకు ఏమైనా హార్మోనల్ ఇష్యూస్ వస్తున్నాయి, లాక్టేషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, లేదు అంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి వస్తున్నాయి అంటే then you can go to a gynaecologist.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు బేసిక్ ఇలాంటి ప్రాబ్లమ్స్కి they can give medications.
ఉమ్.
కానీ సర్జరీ రిలేటెడ్వి అంటే ఓన్లీ ప్లాస్టిక్ సర్జన్కి వెళ్ళాలి.
అంతే.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఈ ఫేక్ క్లినిక్స్ వాళ్ళు మేము చేసే మసాజులకి పెరిగిపోతుంది ఇవన్నీ అని చెప్తారు, but that is not at all true.
ఉమ్. um. ఉమ్.
ఇప్పుడు ఈ చేసే మసాజెస్కి ఎక్సర్సైజెస్కి మన బ్రెస్ట్ టిష్యూ వెనకాతలు ఉన్న మసిల్ అయితే ఏది ఉంటుందో అది టైట్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో కొన్ని కేసెస్లో ఆ మసాజెస్ చేయించుకుంటున్నప్పుడు కాస్త మనకి ఫర్మ్ అయిందా టిష్యూ అన్నట్టు అనిపిస్తుంది, కానీ మీకు ఓవర్ అ లాంగ్ పీరియడ్ అదేం హెల్ప్ చేయదు.
ఉమ్.
So please don't go to such clinics. And అలాంటి వాటితోటి మీకు ఇంకా ఏమైనా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయని గుర్తుపెట్టుకోవాలి.
ఎస్, అందరికి కూడా తెలిసి ఉండాలి ఏంటంటే అసలు డాక్టర్ ఎవరు, ఏ డాక్టర్ ఏం చేస్తారు, ఎవరిని డాక్టర్ అంటాము, అట్లాంటి అవేర్నెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
డెఫినెట్లీ.
సర్జరీలు కూడా చేసేసే గొప్ప గొప్ప మహానుభావులను చూసాము, ఈ ఫేక్ డిగ్రీస్తోని.
అమ్మో డెఫినెట్లీ.
సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ కూడా దీని గురించి ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఫేక్ ఎవరు, నార్మల్ నకిలీ డాక్టర్లు ఎవరు, మంచి డాక్టర్లు ఎవరు అనేది అవగాహన తెచ్చి ఇలాంటివి చేయాలి.
అవును. అవును.
మనం కూడా మీడియా నుంచి ఇలాంటి వాటి మీద ఖచ్చితంగా అవగాహన కల్పిద్దాం మేడం. ఇలాంటి డాక్టర్స్ సహకారం అయితే మాకు కావాలి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
Thank you.